మన జగత్తులో కాలానికి ఎన్నో మార్మిక లక్షణాలున్నాయి. కాలగమనం ఎంత విచిత్రమైనదంటే ఈ కాలగమనంలో ఒక్కసారి అడుగు పెడితే ముందుకు వెళ్ళడం తప్ప వెనక్కి ప్రయాణించడం అనేది ఉండదు. గతించిన కాలంలో గొప్ప గొప్ప నాగరికతలు, రాజులు, రాజ్యాలు, రాకాసి జాతులు అంతరించిపోయాయి. అంతేకాదు, విశ్వ చరిత్రను చూస్తే మన సూర్యుడి లాంటి కోటాను కోట్ల నక్షత్రాలు, వాటికి ఆశ్రయమిచ్చే పాలపుంత లాంటి నక్షత్ర మండలాలు, ఇవి కూడా కాలగమన ప్రభావానికి తలొంచాల్సిందే. విశ్వం పుట్టుక రహస్యాన్ని విప్పాలంటే దానికి అడ్డుపడే ఏకైక కారణభూతం కూడా కాలమే. అంటే విశ్వం బిగ్ బ్యాంగ్ నుండి పుట్టింది అని అనుకుంటే బిగ్ బ్యాంగ్కి ముందు ఏముండేది అనే ప్రశ్న వస్తుంది. అంటే కాలం అనేది విశ్వం కంటే పురాతనమైనది అనే ప్రశ్న సహజంగానే హేతువాద సమాజంలో పుట్టుకొస్తుంది. కాలం అనే ఒకే ఒక్క ఆలోచన విశ్వానికి పుట్టుక చావు రెండూ ఉంటాయి అనే ఊహను చంపేస్తుంది. ఉదాహరణకు విశ్వం పుట్టక ముందు ఏముంటుంది అనే ప్రశ్న గురించి ఆలోచిస్తే నిజానికి కాలం అనేది విశ్వంలో ఒక భాగం కాబట్టి కాలం కూడా విశ్వంతో పాటే పుట్టి తీరాలి. కానీ విశ్వం పుట్టకముందు ఏముండేది అనే ప్రశ్న కానీ ఆ ఆలోచన కానీ మనకి ఎందుకు వస్తుంది? అలాగే విశ్వానికి అంతం అనేది ఉంటుందా? ఒకవేళ విశ్వం అంతం అయితే ఆ తర్వాత ఏం జరుగుతుంది అనే ప్రశ్న కూడా పుట్టుకొస్తుంది. ఒకవేళ ఈ రెండింటికి మనం సమాధానం ఊహించి చెప్పగలిగితే ఆ సమాధానాలన్నీ తప్పవుతాయి. ఎందుకంటే అసలు విశ్వం అనేది లేనప్పుడు అక్కడ ఇంకేది ఉండడానికి ఆస్కారం లేదు. కానీ అసలు విశ్వం అనేదే లేకపోతే అనే ఊహను కూడా మన బ్రెయిన్ ఊహించలేదు. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించి చూడండి. మీలో ఎవరైనా అలాంటిది ఊహించగలిగితే దాన్ని కింద కామెంట్ చేయండి. అలాంటి విచిత్రమైన మార్మిక లక్షణాలున్న ఈ కాలం నిజంగా అస్తిత్వంలో ఉందా, లేకపోతే అది కేవలం మానవులు సృష్టించుకున్న సృష్టి మాత్రమేనా అనే వాదన కూడా శాస్త్ర ప్రపంచంలో ఉంది. కానీ ఎప్పుడైతే ఆల్బర్ట్ einstein ఈ శాస్త్ర ప్రపంచంలోకి అడుగుపెట్టాడో అప్పుడే కాలానికి ఉన్న మార్మిక లక్షణాల గురించి బయటపెట్టాడు. మనిషి కలలో కూడా ఊహించని మాయాజాలాన్ని కాలం చూపిస్తుంది అని einstein తన పరిశోధనల్లో తెలుసుకున్నాడు. einstein కనిపెట్టిన దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ ప్రపంచానికి చాలా సమయం పట్టింది. కాలానికి ఉన్న మార్మిక లక్షణాలలో time dilation ఎఫెక్ట్ అనేది అత్యంత విచిత్రమైనది. దాన్ని జీర్ణించుకోవడం మన మెదడుకు అంత తేలికైన విషయం కాదు. అలాంటి time dilation ఎఫెక్ట్ని శాస్త్రీయంగా చూపించిన సినిమా ఏదైనా ఉంది అంటే అది interstellar సినిమా అని చెప్పుకోవాలి. ఈ సినిమా రిలీజ్ అయ్యి పదేళ్ళు అవుతున్నా సరే ఇందులో ఇప్పటికీ మాట్లాడుకోవడానికి చాలా మిస్టరీలు ఉన్నాయి. ఈ సినిమా గురించి పూర్తిగా మూవీ డీకోడ్ చేస్తూ ప్రీవియస్గా మాట్లాడుకున్నాం. కానీ ఈ వీడియోలో ఎప్పుడూ మాట్లాడుకోని కొన్ని మైండ్ బెండింగ్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకుందాం. అండ్ క్లైమాక్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి.
ఈ time dilation అనేది రెండు వేరువేరు గెలాక్సీలను రెండు వేరువేరు యూనివర్స్లుగా మార్చేస్తుంది. ఒకవేళ మనం మన గెలాక్సీ నుండి ఇంకొక గెలాక్సీలోకి వెళ్తే ఇంకెప్పటికీ మన గెలాక్సీలోకి తిరిగి రాలేం. ఒకవేళ వచ్చినా సరే మన ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. మనం అంటూ ఒకరు ఉండేవారు అనే విషయమే మన ప్రపంచం మర్చిపోతుంది. Time డైలేషన్కున్న పవర్ అలాంటిది. అయితే విశ్వంలో నిగూఢంగా దాగి ఉన్న ఈ time dilation అనేది కృష్ణబిలాలు అంటే బ్లాక్ హోల్ దగ్గర ఇంకా ఎక్కువగా ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ సినిమాలో మిల్లర్ ప్లానెట్ని గమనిస్తే అందులో గడిపే ఒక గంట సమయం మన భూమి మీద ఏడు సంవత్సరాలకు సమానం అవుతుంది. అంటే భూమితో పోలిస్తే మిల్లర్ ప్లానెట్ మీద time అనేది అరవై వేల రెట్లు నెమ్మదిగా కదులుతుంది. దానికి కారణం ఏంటంటే మిల్లర్ ప్లానెట్ అనేది బ్లాక్ హోల్కి దగ్గరగా ఉండడం వల్లనే అని మనకు తెలుసు. కానీ మనకొచ్చే అనుమానం ఏంటంటే మిల్లర్ ప్లానెట్లో అసలు ఎందుకు తరచూ సునామీలు వస్తూ ఉన్నాయి? అసలు మిల్లర్ ప్లానెట్లో ఏం జరుగుతుంది? సినిమాలో అసలు సిసలైన డ్రామా మొదలయ్యేది మిల్లర్ ప్లానెట్లోకి ఎంటర్ అయినప్పటి నుండే. కూపర్ టీం మిల్లర్ ప్లానెట్లోకి అడుగు పెట్టగానే నీటితో కూడిన గ్రహంలా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. కొద్దిసేపటి తర్వాత కానీ వాళ్ళకి అర్థం కాదు అక్కడ నిరంతరం సునామీలు వస్తూ ఉంటాయి అని. అయితే అక్కడ సునామీలు రావడానికి కారణం ఏంటంటే మిల్లర్ ప్లానెట్ అనేది నిజానికి అన్ని గ్రహాల్లాగా గుండ్రని ఆకారంలో ఉండదు, అది కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. ఇంకొక ఫ్యాక్ట్ ఏంటంటే ఇది బ్లాక్ హోల్తో టైడల్లీ లాక్ అయి ఉంటుంది. అంటే మన చంద్రుడు ఎలా అయితే ఒకవైపు తన ఫేస్ చూపిస్తూ ఆర్బిట్ చేస్తూ ఉంటాడో సరిగ్గా ఈ మిల్లర్ ప్లానెట్ కూడా అలాగే ఆర్బిట్ చేస్తుంది. ముఖ్యంగా ఇది బ్లాక్ హోల్ అంచుకు చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి మిల్లర్ ప్లానెట్ చాలా ఫాస్ట్గా బ్లాక్ హోల్ చుట్టూ ఆర్బిట్ చేస్తుంది. అది ఎంతలా అంటే ఒక గంట నలభై రెండు నిమిషాల్లో అది బ్లాక్ హోల్ చుట్టూ తిరిగి వచ్చేస్తుంది. అంటే ఆ గ్రహం మీద ఒక సంవత్సర కాలం కేవలం ఒక గంట నలభై రెండు నిమిషాలు మాత్రమే. అయితే పూర్తిగా నీటితో నిండి ఉన్న గ్రహం, అది కూడా కోడిగుడ్డు ఆకారంలో ఉన్న గ్రహం ఒకే వైపు ఫేస్ చేస్తూ గంట నలభై రెండు నిమిషాల వేగంతో ఆర్బిట్ చేస్తున్నప్పుడు అక్కడ మిల్లర్ నేల మీద మిల్లర్ క్వేక్స్ ఫామ్ అవుతాయి. అంటే భూమి మీద ఎర్త్ క్వేక్లా అని చెప్పుకోవచ్చు. అప్పుడు అందులో ఉన్న నీరు అనేది తరచూ పైకి కిందికి ఒక సునామీలా విరుచుకుపడుతూ ఉంటుంది. అందుకే కూపర్ వాళ్ళు ల్యాండ్ అయిన కొద్దిసేపటికే ఒక సునామీ వస్తే దాని నుండి తప్పించుకొని ఇంజన్స్ డ్రై అయ్యేలోపు ఇంకొక సునామీ వస్తుంది. మిల్లర్ ప్లానెట్లో ఇరుక్కున్నాక కూపర్ బ్రాండ్తో మాట్లాడుతూ మనం బ్లాక్ హోల్లోకి వెళ్ళి కోల్పోయిన కాలాన్ని తిరిగి తీసుకురాగలమా అని అడుగుతాడు. కానీ బ్రాండ్ మాత్రం అది ఎప్పటికీ వీలు కాదు అని చెప్తుంది. Gravity మాత్రమే కాలంలో ముందుకు వెనక్కి వెళ్ళగలదు తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు అని అంటుంది. అప్పుడు కూపర్ మరి మనల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చిన హయ్యర్ డైమెన్షన్ వాళ్లకు ఎలా పాసిబుల్ అవుతుంది అని అడుగుతాడు. దానికి బ్రాండ్ ఇలా అంటుంది.
They are beings of Dimensions. The past might be a canyon that they can climb into, and the future, a mountain they can climb up, but to us, it's not, okay?
కాలం అనేది వాళ్ళకు ఒక మౌంటైన్ లాంటిది. వాళ్ళొక కొండ మీదకి ఎక్కి దిగినట్టుగా కాలంలో కూడా వాళ్ళలా ముందుకు వెనక్కి వెళ్ళగలరు అని చెప్తుంది. ఈ లైన్ని గుర్తుపెట్టుకోండి, తర్వాత దీనికి ఒక పే ఆఫ్ ఉంటుంది. అయితే ఈ సినిమాలో మనుషుల కోసం వామ్ హోల్ని క్రియేట్ చేసి దాంతోపాటు టెసరాక్ట్ని క్రియేట్ చేసిన ఆ హయ్యర్ డైమెన్షన్ వాళ్ళు ఎవరు అని వాళ్ళ గురించి తెలుసుకోవాలని మనకు క్యూరియస్గా ఉంటుంది. అలాగే వాళ్ళు ఎలా ఉంటారు అండ్ వాళ్ళు ఎవరై ఉండొచ్చు అని మనం చాలా స్పెక్యులేషన్ చేసుకుంటాం. ఎందుకంటే ఈ మూవీలో వాళ్ళు కనపడకపోయినా సరే వాళ్ళ వల్లే సినిమాలో చివరి వరకు ఒక సస్పెన్స్ అనేది మెయింటైన్ అవుతూ వెళ్తుంది. అయితే వీళ్ళ గురించి సినిమాలో ఎక్కడా కూడా పెద్దగా ఎక్స్ప్లెనేషన్ ఉండదు. కాకపోతే చివర్లో మనుషులే భవిష్యత్తులో హయ్యర్ డైమెన్షనల్ పీపుల్గా డెవలప్ అవుతారు అని, అప్పుడు భూమిని కాపాడడానికి ఇలా చేస్తున్నారు అని కూపర్ అంటాడు. అయితే కిప్ థోర్న్ అనే సైంటిస్టు ఈ మూవీకి సైన్స్ అడ్వైజర్గా పనిచేశాడు. ఇన్ఫ్యాక్ట్ ఇందులో చాలా ఐడియాస్ ఈయన లైఫ్ నుండి తీసుకున్నవే. అండ్ ఇందులో బ్లాక్ హోల్ విజువల్స్ అంత గ్రాండ్గా అంత సైంటిఫిక్గా రావడానికి కారణం కూడా ఈయనే అని చెప్పుకోవాలి. అయితే ఈయన రాసిన the science of interstellar అనే పుస్తకంలో హయ్యర్ డైమెన్షన్ పీపుల్ గురించి వాళ్ళను స్టోరీలో ఎలా ఇన్వాల్వ్ చేశారో రాయడం జరిగింది. నిజానికి మన సైంటిస్ట్ హయ్యర్ డైమెన్షనల్ పీపుల్ని ఈ పుస్తకంలో బల్క్ బీయింగ్స్ అని పిలుస్తాడు. ఈ బల్క్ బీయింగ్స్ అనే ఐడియా రావడానికి కారణం పద్దెనిమిది వందల నలభై నాలుగులో ఎడ్విన్ అబాట్ అనే ఒక రచయిత ఫ్లాట్ల్యాండ్ అనే నవలను రాస్తాడు. అందులో టూ డైమెన్షనల్ ప్రపంచంలో ఉండే ఒక స్క్వేర్ అనేది వన్ డైమెన్షనల్ ప్రపంచంలోకి వెళ్తే ఎలా ఉంటుంది అనే క్రియేటివ్ ఐడియాతో రాసిన నవల అది. దీంట్లో జీరో డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని పాయింట్ ల్యాండ్ అని, వన్ డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని లైన్ ల్యాండ్ అని, టూ డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని ఫ్లాట్ ల్యాండ్ అని, త్రీ డైమెన్షన్తో ఉండే ప్రపంచాన్ని space ల్యాండ్ అని, ఇలా డైమెన్షన్ని బట్టి ప్రపంచాలు ఉంటాయి అని రాసుకున్న నవల ఇది. ఇందులో ఒక డైమెన్షన్లో ఉండే జీవులు మిగతా ప్రపంచాల్లోకి వెళ్తే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్తో ఉంటుంది. సో దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంటర్స్టెల్లార్లో హయ్యర్ డైమెన్షన్లో ఒక ప్రపంచం ఉంటుంది అని, వాళ్ళు మనకు హెల్ప్ చేస్తే ఎలా ఉంటుంది అనే థాట్ ఇక్కడ నుండి తీసుకున్నారు. అయితే సినిమా ప్రకారం ఈ బల్క్ బీయింగ్స్ అనే వాళ్ళు చూడ్డానికి ఎలా ఉంటారో మనకు తెలీదు. అండ్ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వీళ్ళు ఆటమ్స్తో తయారైన వాళ్ళు కాదు. ఎందుకంటే ఆటమ్ అనేది త్రీ డైమెన్షన్లో మాత్రమే ఎగ్జిస్టెన్స్లో ఉంటుంది. కాబట్టి వాళ్ళు మనకు తెలియని హయ్యర్ డైమెన్షన్ పదార్థాలతో తయారై ఉండాలి. లేదంటే వాళ్ళకు ఒక రూపం లేకుండా మెటాఫిజికల్గా మన ఊహకు కూడా అందని విధంగా ఉండి ఉండాలి. అండ్ వీళ్ళ గురించి మనకొచ్చే డౌట్ ఏంటంటే హయ్యర్ డైమెన్షన్లో ఉండేవాళ్ళు మనకంటే అడ్వాన్స్డ్గా ఉంటారు కాబట్టి మన భూమిని కాపాడడానికి వాళ్ళే స్వయంగా వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా, దానికోసం కూపర్ని మర్ఫ్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అని అనుకుంటాం. దీనికి మన సైంటిస్టు డైరెక్టర్కి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే హైయర్ డైమెన్షన్కి వాళ్ళు డెవలప్ అయినంత మాత్రాన వాళ్ళకి అన్ని పవర్స్ వచ్చేస్తాయి, వాళ్ళు ఏదనుకున్నా సరే దాన్ని చిటికలు చేస్తారు అని కాదు.
అంటే వాళ్ళని సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న దేవుళ్ళలాగా చూడలేం. వాళ్ళకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్కి త్రీ డైమెన్షన్ ప్రపంచంలో ఉన్న మనం టూ డైమెన్షన్ ప్రపంచంలోకి వెళ్తే ఏం జరుగుతుంది? వాళ్ళు మనల్ని చూడగలుగుతారా? చూస్తే వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది అని క్వశ్చన్ చేసుకున్నప్పుడు, ఒకవేళ మనం టూ డీ ప్రపంచంలోకి ఎంటర్ అయితే వాళ్ళకు మనం ఎలా కనిపిస్తామంటే ఇక్కడ విజువల్లో కనిపిస్తున్నట్టు మనం ఒక రంధ్రంలా కనిపిస్తూ నెమ్మదిగా ఆ రంధ్రం పెద్దగా మారుతూ మళ్ళీ మనం అందులో నుండి బయటకు వచ్చేటప్పుడు ఆ రంధ్రం చిన్నగా మారుతుంది. అంటే టూ డీ జీవులు అనేవి మనల్ని పూర్తిగా చూడలేవు. మనలో ఒక స్లైస్ని మాత్రమే అవి చూడగలవు. అండ్ మనం వాళ్ళ ప్రపంచంలోకి వెళ్తే వాళ్ళ ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఒక రంధ్రం ఏర్పడుతుంది కాబట్టి. అయితే బల్క్ బీయింగ్స్ మన universe లోకి ఎంటర్ అయితే మన సోలార్ సిస్టమ్ మొత్తం చెల్లా చెదురవుతుంది. అప్పుడు మన భూమి సూర్యుడి నుండి విడిపోయి అంధకారంలోకి వెళ్తుంది. ఎందుకంటే బల్క్ బీయింగ్స్ అనేవాళ్ళు ఆటమ్స్తో తయారవ్వకపోయినా సరే వాళ్ళు Gravity ని మాత్రం ఎఫెక్ట్ చేయగలుగుతున్నారు. ఎగ్జాంపుల్కి వామ్ హోల్ అనేది Gravity లో చేసిన హోల్, అలాగే బ్లాక్ హోల్లో పెట్టిన టెసరాక్ట్ అనేది కూడా Gravity తో చేసిన పోర్టల్ లాంటిదే. సో వాళ్ళు మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయితే ఇక్కడ ఉన్న space అనేది డిస్టర్బ్ అవుతుంది. అప్పుడు మన గ్రహాల ఆర్బిట్స్ అనేవి చెల్లా చెదురైపోతాయి. అందుకే బల్క్ బీయింగ్స్ మన ప్రపంచంలోకి రాకుండా ఇక్కడ మనుషులను ఎంచుకొని వాళ్ళతో వాళ్ళని కాపాడుకునేలా చేస్తారు. అయితే వాళ్ళు మనుషులతో కమ్యూనికేట్ చేయడానికి కూడా ఉపయోగించుకున్న మార్గం ఈ Gravity నే. అంటే చిన్నప్పుడు మర్ఫ్ బెడ్రూమ్లో పుస్తకాలు పడిపోవడం, ఆ తర్వాత రవాణా వ్యవస్థలో పనిచేసే డ్రోన్లు నేల మీదికి రావడం, ఇవన్నీ అనామలీస్గా గుర్తిస్తారు. ఇక్కడ అనామలీ అంటే అసాధారణమైనది అని అర్థం. అంటే మనకు తెలియంది ఏదో జరుగుతుంది అని అనుకోవచ్చు. సో మర్ఫ్ రూమ్లో బుక్స్ పడిపోవడానికి కారణం టెసరాక్ట్లో ఉన్న గోస్ట్ అయితే, డ్రోన్స్ కిందికి రావడానికి కారణం భూమి మీద Gravity నెమ్మదిగా పెరుగుతూ ఉండడం వల్ల డ్రోన్స్ మీద Gravity ఫోర్స్ అనేది పెరుగుతుంది. దానివల్ల అవి కిందికి వస్తూ ఉంటాయి. అయితే ఇలాంటి Gravity అనామలీస్ మన భూమి మీద కూడా ఉంటాయేమో అని పద్దెనిమిది వందల యాభైల నుండి శాస్త్రవేత్తలు వెతకడం స్టార్ట్ చేశారు. ఎందుకంటే Gravity అనామలీస్ అనేవి ఒక సైంటిఫిక్ రెవల్యూషన్కి దారితీస్తాయి. మనకు తెలియని ఒక కొత్త ప్రపంచానికి మనల్ని తీసుకెళ్తాయి. మనకు తెలియకుండా భూమి మీద చాలా వింతలు జరుగుతూ ఉంటాయి. అలా ఏదైనా Gravity కి సంబంధించి అసాధారణమైన విషయాలు ఉన్నాయేమో అని గుర్తించడానికి ట్రై చేసినప్పుడు పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో ఫ్రాన్స్కి చెందిన ఖగోళ శాస్త్రవేత్త మన సోలార్ సిస్టంలో మెర్క్యూరీ ఆర్బిట్ని దాని మోషన్ని క్యాలిక్యులేట్ చేసినప్పుడు మెర్క్యూరీ ఆర్బిట్లో zero point one arc second తేడా వస్తుంది అని గమనించాడు. దీన్ని ఆ కాలంలోనే Gravity అనామలీగా అనౌన్స్ చేశాడు. దీన్ని బట్టి న్యూటన్ ప్రతిపాదించిన Gravity సూత్రంలో చిన్న మిస్టేక్ ఉంది అని బయటపడింది. ఆ తర్వాత దాన్ని సాల్వ్ చేయడానికి einstein జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీని ప్రతిపాదించాడు. ఆ తర్వాత Gravity కి సంబంధించిన అనామలీస్ని మన universe లో కొన్ని కనుక్కున్నారు. దాన్ని బట్టి మన సైంటిస్టు ఈ ఆలోచనని డైరెక్టర్తో పంచుకున్నాడు. అండ్ అక్కడి నుండి పుట్టిన థాటే ఈ Gravity అనామలీస్. సో ఇది ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. అండ్ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అవ్వలేదు. ఈ మూవీ గురించి ఇరవై ఆరు నిమిషాలతో వీడియో చేసాం. అందులో క్లైమాక్స్ గురించి మీరు ఎక్కడా వినని డీటెయిల్స్, నేను ఇంతకుముందు ఎప్పుడు చెప్పని డీటెయిల్స్తో full వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేసాం. పూర్తి వీడియో చూడడానికి మన ఛానల్లో ఎనభై తొమ్మిది రూపాయలతో జాయిన్ అయితే చాలు. space కి సంబంధించిన డాక్యుమెంటరీలు, సైంటిస్టులు రాసిన పుస్తకాల గురించి మరిన్ని వీడియోస్ రాబోతున్నాయి. మన ఛానల్లో ఇప్పటివరకు ఏదైనా కొత్తగా తెలుసుకున్నాం అనుకున్న వాళ్ళు తప్పకుండా జాయిన్ అవ్వండి. మీకు ఎక్కడా దొరకని నాలెడ్జ్ మన ఛానల్ మీకు ఇస్తుంది. అండ్ ఆల్రెడీ మన ఛానల్లో జాయిన్ అయ్యి వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ నిజంగా thank you so much. Join అవ్వడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి జాయిన్ అవ్వండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.